హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నిండు నూరేళ్ళ సావాసం సీరియల్లో ఏం జరుగుతుందంటే, అమర్కి మనోహరి మీద డౌట్ వస్తుంది, రణవీర్ మీదను. ఇంకా మనోహరి అలా వచ్చి అడిగిన వెంటనే మనోహరికి అంటూ ఉంటాడు అమర్ ఇలాగా, రణవీర్ భార్య ఎవరో తెలుసుకుంటే అసలు ఏంటో మొత్తం అంతా మనకు తెలిసిపోతుంది అని చెప్పి. ఇంకా మనోహరి షాక్ అయిపోద్ది, ఏంటి రణవీర్ భార్య గురించి అడుగుతున్నాడు అమర్ అని చెప్పి. ఇంకా అక్కడి నుంచి సరే అమర్ ఇంకా చాలా లేట్ అయింది కదా పద వెళ్దామని చెప్పి ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా మనోహర్ రూమ్లోకి వెళ్ళి, ఎందుకు అసలు రణవీర్ భార్య అని నా గురించి తెగ ఆలోచిస్తున్నాడు అమర్, అమర్కి నిజం తెలిసిపోయింది నా గురించి అని చెప్పి. ఇంకా అప్పుడే బాగీకి షెల్ఫ్ సర్దుతూ ఉంటే ఆరు రూమ్ గది తాళాలు దొరుకుతాయి. గది తాళాలు దొరికిన వెంటనే బాగి ఆరు ఫోటో చూద్దామని చెప్పి పరిగెట్టుకొని వెళ్తుంది. ఇది చూసి వెంటనే మనోహరి దగ్గరకు వచ్చి ఇలాగా చెప్తుంది, నువ్వెందుకు ఇలాగ ఆరు ఫోటో చూద్దామని వెళ్తున్నావు, రూమ్ డోర్ తీయొద్దు, అమర్ తెలిసిందంటే బాగోదు అని చెప్పి. అది నీలాంటి బయట వాళ్ళకి, నేను ఇంట్లో మనిషిని, ఇంటి కోడల్ని, నాకు అలాంటివి ఏం లేదని చెప్పి. అయినా సరే అమర్ నేను చూడొద్దన్నాడు కదా, నువ్వు ఆ రూమ్ తెరవడం వీల్లేదంటే. ఇంకా వెంటనే ఆపడానికి ట్రై చేస్తున్న మనోహరి చేయని ఇలాగా వెనకాలకి వంచి ఇలా అంటూ ఉంటుంది, నువ్వెందుకు అసలు నన్ను ఆరో ఫోటో చూడకుండా చేస్తున్నావు చెప్పు మనోహరి అని చెప్పి అంటే, అంటే అమర్ కూడా ఇష్టం లేదు కదా నువ్వు చూడడం అని చెప్పి అంటది. కాదు అనుకొని నేను ఇప్పుడే చెప్పడానికి వెళ్తానని మనోహరి అన్న వెంటనే ఇంకా అంటది బాగా ఇలాగా, చెప్పు నువ్వు కూడా నాకు ఆరో ఒక్క ఫోటో తప్పు ఫోటో చూపించి తనే అని చెప్పి నువ్వు నన్ను నమ్మేలా చేసావు, ఇది కూడా నేను చెప్తాను తనకి అమర్కి అని చెప్పి అంటూ ఉంటుంది బాగి. సరే అని చెప్పి ఇంకా మనోహరి సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా మళ్ళీ బాగి ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే రూమ్ డోర్ని, అప్పుడు ఆరు వచ్చి అనామిక వచ్చి ఇలా అంటూ ఉంటుంది, వద్దు బాగి, ఎందుకు నువ్వు ఇన్ని రోజులు చూడలేకపోయావో అది అంతా దేవుడి వల్లనే, నువ్వు ఇన్ని రోజులు ఏది జరిగినా అది మంచికి, నువ్వు చూడొద్దు ఆరు ఫోటోని, ముందు మనోహరి నిజ స్వరూపం తెలిసేలా చేసి అప్పుడు నువ్వు కావాలంటే చూడు ఆరు ఫోటోని, అప్పుడు తన ఆత్మ కూడా శాంతిస్తుంది, తన ఈ దరిదాపులోకి రాకుండా చేయి, ఆరు ఆత్మకు శాంతి కలిగించేలాగా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా అక్కడ ఉన్న అనామిక సరే అక్క నువ్వు చెప్పింది నిజమే అని చెప్పేసి ఇంకా బాగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా వినోద్ తన చిత్రనే పెళ్లి చేసుకుంటానని చెప్తాడు. ఇంకా అప్పుడే మనోహరి ఇలా అంటూ ఉంటుంది, అదేంటి చిత్రకి ఇవాళ ఒక సంబంధం వచ్చిందంట, మంచి సంబంధం, అందుకని చిత్ర ఒప్పుకుంటుందేమో అని చెప్పి అన్న వెంటనే ఇంక వినోద్ ఫోన్ చేసి చిత్రని అడుగుతాడు, ఏంటి నీకు సంబంధం వచ్చిందని ఒప్పుకుంటున్నావా అని చెప్పి. ఏమో నాకు తెలియదు.